హాయ్ పిల్లలు, Mana Mastaru ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వాక్యాలు, వాటి యొక్క భేదాల గురించి తెలుసుకుందాం. వాక్య నిర్మాణాన్ని బట్టి వాక్యాలు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి సామాన్య వాక్యం, రెండు సంశ్లిష్ట వాక్యం, మూడు సంయుక్త వాక్యం. ఈ విధంగా మూడు రకాల వాక్యాలు ఉంటాయి. మొదటిది సామాన్య వాక్యము. సామాన్య వాక్యము అనగానేమి? ఒక సమాపక క్రియతో కూడిన వాక్యమును సామాన్య వాక్యము అందురు. క్రియలలో సమాపక క్రియలు, అసమాపక క్రియలు అని ఉంటాయి. సమాపక క్రియ అంటే ఆ క్రియ సమాప్తం అయిపోయి ఉంటుందన్నమాట. తిన్నాడు, వచ్చాడు, వెళ్ళాడు, ఈ విధంగా. అసమాపక క్రియ అంటే వెళ్ళి, తిని, వచ్చి, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఒకటే ఒక సమాపక క్రియ ఉంటుంది దీంట్లో. దీనినే సామాన్య వాక్యము అంటారు. ఉదాహరణకి గోపాల్ మైదానానికి వెళ్ళాడు. చూడండి, ఇక్కడ వెళ్ళాడు క్రియ సమాపక క్రియ. ఇంకోటి, రాధిక పాట పాడింది, పాడింది సమాపక క్రియ. తాత బజారుకు వెళ్ళాడు. చూడండి, సమాపక క్రియ. రవి పాఠం చదివాడు, చదివాడు సమాపక క్రియ. అమ్మ వంట చేసింది. చూడండి, చేసింది. సూరి క్రికెట్ ఆడాడు, సూరి క్రికెట్ ఆడాడు, సూరి క్రికెట్ ఆడాడు. ఇది ఆడాడు అనేది సమాపక క్రియ. ఈ విధంగా ఉంటుంది సామాన్య వాక్యం. ఆ తర్వాత సంశ్లిష్ట వాక్యము. సంశ్లిష్ట వాక్యము అనగానేమి? కొన్ని అసమాపక క్రియలతో కూడి చివరన ఒక సమాపక క్రియతో అంతమయ్యే వాక్యమును సంశ్లిష్ట వాక్యము అంటారు. ఇందులో మొదట కొన్ని అసమాపక క్రియలు ఉంటాయి, ఆ తర్వాత చివరన సమాపక క్రియ ఉంటుంది. ఉదాహరణకు పరీక్షలో ఒక 2-3 సామాన్య వాక్యాలు ఇస్తాడు, దానిని సంశ్లిష్ట వాక్యంగా రాయమంటాడు. ఉదాహరణకి ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉంది, రఘు సైకిల్ తీశాడు, రఘు మైదానానికి వెళ్ళాడు, రఘు క్రికెట్ ఆడాడు. ఈ విధంగా మూడు సామాన్య వాక్యాలు ఉన్నాయి ఇందులో. రఘు సైకిల్ తీశాడు, రఘు మైదానానికి వెళ్ళాడు, రఘు క్రికెట్ ఆడాడు. ఈ మూడు సామాన్య వాక్యాలను కలిపి ఒకే సంశ్లిష్ట వాక్యంగా రాయాలి. ఎలా? మాటి మాటికి వచ్చిండేటటువంటి పదాలను మనం తీసివేయాలన్నమాట. ఇప్పుడు ఉదాహరణ చూడండి, రఘు సైకిల్ తీసి, ఇది అసమాపక క్రియ. తీశాడు అనేది తీసి, రఘు సైకిల్ తీసి కమా, మళ్ళా రఘు రాకూడదు, మళ్ళా మైదానానికి వెళ్ళి చూడండి కమ క్రికెట్ ఆడాడు. ఈ విధంగా రఘు సైకిల్ తీసి మైదానానికి వెళ్ళి క్రికెట్ ఆడాడు. మాటి మాటికి రఘు రఘు వచ్చిండే పదాలు మళ్ళీ రాకూడదు ఇందులో. చూడండి, తీసి వెళ్ళి ఇవి రెండు అసమాపక క్రియలు, చివర ఆడాడు అనేది సమాపక క్రియ. ఈ విధంగా ఉంటుంది సంశ్లిష్ట వాక్యము. అది రెండు సామాన్య వాక్యాలు అయినా ఇవ్వచ్చు, మూడు సామాన్య వాక్యాలైనా ఇవ్వచ్చు, నాలుగు సామాన్య వాక్యాలైనా ఇవ్వచ్చు. ఎన్ని ఇచ్చినా కూడా మనము మొదటగా అసమాపక క్రియలు రాసి చివరన సమాపక క్రియతో అంతం చేయాలి. ఇంకా చూడండి, మనోహర్ ఉదయాన్నే లేచాడు, మనోహర్ స్నానం చేశాడు అని రెండు వాక్యాలు ఉన్నాయి. దాన్ని మనం ఒకటిగా రాశాం. మనోహర్ ఉదయాన్నే లేచి స్నానం చేశాడు. లేచాడు అనేది లేచి అయిపోతుంది, మళ్ళా మనోహర్ అనేది రాకూడదు అనమాట. మనోహర్ ఉదయాన్నే లేచి కమ స్నానం చేశాడు. ఈ విధంగా. తాత బజారుకు వెళ్ళాడు, తాత కూరగాయలు తెచ్చాడు. రెండు సామాన్య వాక్యాలు ఇందులో. వెళ్ళాడు అనేది వెళ్ళి అయిపోతుంది అనమాట. తాత బజారుకు వెళ్ళి కూరగాయలు తెచ్చాడు, మళ్ళా తాత రాకూడదు. గీత అన్నం తినింది, గీత నిద్రపోయింది. చూడండి, తినింది అనేది తిని, గీత అన్నం తిని నిద్రపోయింది, మళ్ళా గీత రాకూడదు. రాము స్నానం చేశాడు, రాము టిఫిన్ తిన్నాడు, రాము పాఠశాలకు వెళ్ళాడు. ఇక్కడ మూడు సామాన్య వాక్యాలు ఉన్నాయి. దీనంతా కలిపి ఒకటే సంశ్లిష్ట వాక్యంగా రాయాలి. రాము స్నానం చేసి కమ టిఫిన్ తిని కమ పాఠశాలకు వెళ్ళాడు. మళ్ళా రాము రాము రాకూడదు అనమాట. చేశాడు అనేది చేసి, తిన్నాడు అనేది తిని. చూడు, అసమాపక క్రియలతో కూడి ఉంటుంది. చివరన ఒక సమాపక క్రియతో అంతం చేయాలి దాన్ని, వెళ్ళాడు అని. గోపాల్ మైదానానికి వెళ్ళాడు, గోపాల్ క్రికెట్ ఆడాడు. చూడండి, ఇది గోపాల్ మైదానానికి వెళ్ళి క్రికెట్ ఆడాడు. వెళ్ళాడు అనేది వెళ్ళి అవుతుంది, మళ్ళా గోపాల్ అనేది రాకూడదు. కలిపేస్తే అది సంశ్లిష్ట వాక్యము అనబడుతుంది. అమ్మ వంట చేసింది, అమ్మ వంట వడ్డించింది. ఇది కూడా అంతే, అమ్మ వంట చేసి కమ వడ్డించింది.
పాప ఏడ్చింది, పాప నిద్రపోయింది. చూడండి, పాప ఏడ్చింది అనేది ఏడ్చి అయిపోతుంది, మళ్ళీ పాప రాకూడదు. పాప ఏడ్చి నిద్రపోయింది. ఈ విధంగా ఇవి ఆ సంశ్లిష్ట వాక్యాలు ఉంటాయి. ఇది ఆల్రెడీ మనం చెప్పేశాం. రఘు సైకిల్ తీశాడు, రఘు మైదానానికి వెళ్ళాడు, రఘు క్రికెట్ ఆడాడు. ఇదంతా ఈ మూడు సామాన్య వాక్యాలని ఒకటే సంశ్లిష్ట వాక్యంగా రాయొచ్చు. రఘు సైకిల్ తీసి మైదానానికి వెళ్ళి క్రికెట్ ఆడాడు. ఈ విధంగా సంశ్లిష్ట వాక్యము ఉంటుంది. ఇక మూడవది సంయుక్త వాక్యము. సంయుక్త వాక్యాలు రెండు అంతకంటే ఎక్కువ క్రియాపదాలు కలిగిన స్వతంత్ర వాక్యాలను సంయుక్త వాక్యాలు అంటారు. రెండు కంటే ఎక్కువ క్రియలు ఉంటాయి దీంట్లో, అవి కూడా దేనికది స్వతంత్రంగా ఉంటుంది వాక్యము. అంటే ఇందులో రెండు వాక్యాలకు సమప్రాధాన్యత ఉంటుంది. సంశ్లిష్ట వాక్యాల్లో మాదిరి ఇక్కడ అసమాపక క్రియలు ఉండవు దీంట్లో. తాత బజారుకు వెళ్ళి కూరగాయలు తెచ్చాడు అలా ఉండదన్నమాట. ఇది వేరే విధంగా ఉంటుంది. ఉదాహరణ చూడండి, గీత పాట నేర్చుకుంది, ఇది స్వతంత్ర వాక్యము. ఇది కూడా ఇంకోటి స్వతంత్ర వాక్యం. ఇది సీత నాట్యం నేర్చుకుంది, గీత పాట నేర్చుకుంది, సీత నాట్యం నేర్చుకుంది. ఈ రెండు సామాన్య వాక్యాలు. దీనిని సంయుక్త వాక్యంగా రాయాలి. ఎలా? గీత పాట కమ సీత నాట్యం నేర్చుకున్నారు. చూడు, నేర్చుకుంది నేర్చుకుంది, ఈ రెండు కలిపి ఒకటే విధంగా రాయాల. గీత సపరేట్గా పాట నేర్చుకుందంట, సీత సపరేట్గా నాట్యం నేర్చుకుందంట. ఈ రెండు కలిపి మనం ఎలా రాయాలా? గీత పాట మరియు అనే పదం కూడా ఇక్కడ వాడచ్చు, లేదా కామా పెట్టి రాయొచ్చు అనమాట. గీత పాట కమ సీత నాట్యం నేర్చుకున్నారు. ఇద్దరు నేర్చుకున్నారు కదా, అందుకు ఆమె పాట నేర్చుకుంది, ఈమె నాట్యం నేర్చుకుంది, అందుకు నేర్చుకున్నారు. ఈ విధంగా ఈ రెండు ఒకటే విధంగా నేర్చుకున్నారు, నేర్చుకుంది నేర్చుకుంది కాకుండా నేర్చుకున్నారు అని వస్తుంది అనమాట. ఇంకా సామాన్య వాక్యాలు చూడండి. డాక్టర్ రాజశేఖర్ ఒక doctor, full stop. Doctor Rajasekhar ఒక యాక్టర్. ఈ రెండు సామాన్య వాక్యాల్ని కలిపితే డాక్టర్ రాజశేఖర్ ఒక డాక్టరు కమ యాక్టరు. మళ్ళా డాక్టర్ రాజశేఖర్ రాకుండా రెండు అనమాట, ఆయన డాక్టరు కమ యాక్టరు. మరియు అనే పదం కూడా వాడచ్చు ఇక్కడ. ఇంకా సామాన్య వాక్యాలు చూడండి. రామారావు కోపిష్టి, ఫుల్ స్టాప్. రామారావు గర్విష్టి, ఫుల్ స్టాప్. ఈ రెండు కలిపితే అవి సంయుక్త వాక్యంగా ఎట్లా ఉంటుంది చూడండి. రామారావు కోపిష్టి కమ గర్విష్టి. మరియు అనే పదం కూడా ఇక్కడ వాడచ్చు మనం. రామారావు కోపిష్టి కమ గర్విష్టి. ఎందుకంటే సంశ్లిష్ట వాక్యాలకు దీనికి మనము కొంచెం తేడా ఉంటుంది. అసమాపక క్రియలు వస్తాయి సంశ్లిష్ట వాక్యంలో అయితే, ఇందులో అవి రావు అనమాట. చూడండి బాగా మీరు. ఇంకా నెక్స్ట్ సామాన్య వాక్యాలు. కృష్ణమూర్తి ధనవంతుడు.
కృష్ణమూర్తి ధర్మాత్ముడు. ఈ రెండు సామాన్య వాక్యాలను కలిపి సంయుక్త వాక్యంగా ఎలా రాయాలి? కృష్ణమూర్తి ధనవంతుడు కమ ధర్మాత్ముడు అని ఈ విధంగా మనము కలిపేసి రాయాలి. మళ్ళా కృష్ణమూర్తి అనే పదం రాకూడదు. ఈ విధంగా సంయుక్త వాక్యాలు ఉంటాయి. ఈ విధంగా మనము ఈ వాక్యాలు దాని భేదాల గురించి మనం తెలుసుకుందాము. ఇంకొక వీడియోలో మనము ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్కారం.